జై భీమ్, జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రీయ గేయమైన జయ జయ హే తెలంగాణ మీద ఒక చర్చ జరుగుతుంది. చాలామంది ఈ తెలంగాణ జయ పాట, రాష్ట్రీయ గేయమైన జయ జయ హే తెలంగాణ అనే పాటను కొత్తగా స్వరకల్పన చేయించడం కోసము మన నూతన ప్రభుత్వం ఏర్పడ్డది కదా, మన నూతన ముఖ్యమంత్రి గారు మన keeravani గారికి ఈ స్వరకల్పన బాధ్యతలు అనేది అప్పచెప్పారు. కానీ దీని మీద తెలంగాణ వాదులు, దీని మీద తెలంగాణ ప్రజలు ఈ ఆంధ్ర మన తెలంగాణ ఆత్మగౌరవ పా పాట మీద, మన తెలంగాణ రాష్ట్రీయ పాట మీద ఒక ఆంధ్రవాణి పెత్తనం ఏంటి అని వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు పాట మీద మీరు వాడి పెత్తనం ఇచ్చారు, రేపటి రోజు ప్రాంతం మీద కూడా పెత్తనం ఇయ్యారని ఏంటి నమ్మకం అని ఈరోజు ప్రతి ఒక్క తెలంగాణ వాది, ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు నిలదీస్తున్నారు. అయితే ఈ విషయం గురించి ఈ తెలంగాణ రాష్ట్రీయ గేయం జయ జయ హే తెలంగాణ పాటను రచించిన వ్యక్తి andesri గారు. andesri గారికి ఒక తెలంగాణ వాది ఫోన్ చేసి మాట్లాడినప్పుడు andesri గారిని, andesri గారు ఇప్పుడు తెలంగాణ పాట మీద మళ్ళీ ఆంధ్రవాణి పెత్తనం ఏంటి, మన తెలంగాణలో కళాకారులు లేరా, మన తెలంగాణలో గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ లేరా, ఆయనకెందుకు మీరు ఈ పాట మీద పెత్తనం ఇచ్చిరని అడిగినప్పుడు andesri గారు అన్న మాట ఏంటంటే, చాలా అహంకారపూరితంగా అన్నాడు ఈ మాట andesri గారు. ఏమన్నాడు? keeravani మించిన, keeravani తలదన్నే మ్యూజిక్ డైరెక్టర్ తెలంగాణలో ఉన్నాడా అని ఈ పదమని తెలంగాణ కళాకారుల్ని, తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ని చాలా చులకన చేసిండు. తెలంగాణ కళాకారులు అంటే తెలంగాణ ఆత్మగౌరవంతో సమానం. వాళ్ళనే చులకన చేసినట్టే తెలంగాణ ఆత్మగౌరవాన్ని కూడా చులకన చేసినట్టే. ఈరోజు andesri గారు keeravani తలదన్నే మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నారా అంటే, అసలు keeravani గారు నా తెలంగాణలో కళాకారులకు సమతూగే ఘనత ఎప్పుడైనా సాధించారా? ఆయనకు అవార్డులు, రివార్డులు, కోట్లు రావచ్చు పాట ద్వారా, కానీ ఆయన తన పాటతో, తన మ్యూజిక్తో ఏ ప్రాంతానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చిండు, తన మ్యూజిక్తో ఎంతమందిలో చైతన్యాన్ని కలిగించిండు, తన మ్యూజిక్తో ఎంతమంది జీవితాలలో మార్పును సాధించిండు అంటే ఏ ఒక్కడు కూడా తన జీవితంలో ఎప్పుడూ చేయలేదు. కేవలం తన డబ్బుల కోసం పాడుకునే ఒక కళాకారుడు అంతే. ఆయన్ని నా నా కళాకారులతో పోల్చొద్దు. నా కళాకారులు వీరులు, మా తెలంగాణ కళాకారులు గొప్ప గనులు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసము ఎంతోమంది యువకుల కలల్ని నెరవేర్చడం కోసము ఎంతోమంది గత వీరుల వాళ్ళ ఆశయాలు నెరవేర్చడం కోసం పాటని ఆయుధంగా చేసుకొని స్వేచ్ఛ రాష్ట్రం కోసం పోరాడి ఈనాడు తెలంగాణను సాధించి తెలంగాణ ఆశయాలు నెరవేర్చిన వ్యక్తులు నా తెలంగాణ గాయకులు. వాళ్ళతో పోలిస్తే keeravani గారు వెంట్రుకతో సమానం. ఆయనకి అవార్డు రావచ్చు, రివార్డు రావచ్చు, దానివల్ల ఒరిగేది ఏం లేదు. కానీ నా నా కళాకారులు పాటనే ప్రాణంగా చేసుకొని ఆ పాటనే ఆయుధంగా చేసుకొని పోరాటం చేసే సమయంలో వాళ్ళ మీద ఎన్నో కేసులు అయినాయి, ఎన్నో లాఠీ దెబ్బలు తిన్నారు, ఎన్నో ఇప్పటికి కూడా కోర్టులో తిరుగుతారు, ఇంకా కూడా పాట కోసం ప్రజల కోసం బతుకుతారు. వాళ్ళని చులకన చేసి keeravani గొప్పగా మాట్లా keeravani నువ్వు ఎంత గొప్పగా మాట్లాడుకో, కానీ తెలంగాణ కళాకారుని తక్కువ చేసేంత అర్హత మీకు లేదు. మీకు అహంకారం మనిషిని పాతాళానికి తొక్కేత్తని మీకు తెలుసు, అన్నీ తెలుసు, గొప్పగా తెలుసు. కానీ మీరు ఆ అహంకారాన్ని మరి ఎందుకు తీసేయలేకపోతారు? అంత అహంకారంగా మాట్లాడారు. ఈరోజు ఒక రాష్ట్రీయ గీతంగా రాసిన గొప్ప కవిగా మేము గౌరవిస్తాం, కానీ ఆ గౌరవాన్ని మళ్ళీ తెలంగాణ ఆత్మగౌరవమైన కళాకారుల్ని ఈరోజు మీరు కించపరిచి చులకన చేసి మాట్లాడినందుకు మీ విలువ ఎప్పుడో తెలంగాణ ఆ పదం మాట్లాడినప్పుడు తెలంగాణ వాదులలో కోల్పోయారు. ఈరోజు పాట మీద పెత్తనం ఆంధ్రవానికి ఇచ్చారు, రేపు ప్రాంతం మీద పెత్తనం ఇస్తారు మన నూతన ముఖ్యమంత్రి గారు అని ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. తెలంగాణ ప్రాణమైన పాట, తెలంగాణ గత చరిత్ర ఉన్న పాట, తెలంగాణ ఘనత గురించి పాడిన పాట జయ జయ హే తెలంగాణ. ఈ జయ జయ హే తెలంగాణ పాటని స్వరకల్పన చేయాలన్నా కానీ, గొప్పగా తెలంగాణ ప్రజల హృదయాలకు చేర్చాలన్నా కానీ అది తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్, తెలంగాణ కళాకారులకి సాధ్యమవుతుంది. అందులోనే ప్రాణం ఉంటుంది తప్ప ఎవడో వచ్చి ఇక్కడ పాడితే గొప్పగా ఉంటుంది అనుకుంటే అది సరికాదు. తెలంగాణ ప్రజలు ఒప్పుకోరు, దీన్ని వ్యతిరేకిస్తారు. మళ్ళీ ఆంధ్ర వారిని పెత్తనాన్ని తెలంగాణలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న నూతన ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కూడా వ్యతిరేకించి వారిని వారి నిజ స్వరూపాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం ఇప్పుడు జరుగుతుంది.